విజయనగరం రింగు రోడ్డులో వెలసిన శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీనివాసుని నిజరూప దర్శనంతో భక్తులు పునీతులయ్యారు. స్వామి తన చిరుమందహాసంతో భక్తులందరినీ పలకరిస్తున్నట్లు, భక్తులందరినీ అనుగ్రహిస్తున్నట్లు దర్శనమిచ్చారు. ఎటువంటి అలంకారాలు, ఆభరణాలు లేకుండా స్వామివారిని దర్శించుకునే అవకాశం భక్తులకు కలిగింది.
స్వామి యొక్క తిరుముఖ మండలం, స్వామి చిరుమందహాసంతో మనందరినీ పలకరిస్తున్నట్టు, మనందరికీ ఆయన అనుగ్రహాన్ని అందిస్తున్నట్టు దర్శనమిస్తున్నారు. స్వామి యొక్క కుడి భుజంపై సుదర్శన చక్రం, స్వామి యొక్క ఎడమ భుజంపై పాంచజన్యము శంఖము, స్వామి యొక్క అభయ వరద హస్తము, ఆ హస్తముతోనే మనందరికీ దీవిస్తారు శ్రీవారు. స్వామి యొక్క కటి హస్తము, ఈ హస్తం ద్వారా వచ్చేటువంటి తీర్థాన్ని ఆరోగ్య తీర్థంగా స్వీకరిస్తాం. స్వామి యొక్క హృదయంలో కొలువై ఉన్న ఐశ్వర్య లక్ష్మి అమ్మవారు, స్వామి యొక్క శ్రీపాదాలు, వారి పాదాలను ఆశ్రయిస్తే మనకు అంతా శుభమే. స్వామి యొక్క కుడివైపు ఉండేటువంటి తాయారు అలర్మేల్మంగ అమ్మవారు శ్రీదేవి లక్ష్మీదేవి. స్వామి యొక్క ఎడమవైపు ఉండేటువంటి అమ్మవారు భూదేవి పద్మావతి తాయారు. జై శ్రీమన్నారాయణ. ఇదే స్వామి యొక్క దివ్య మంగళ స్వరూపము. గోవిందా.